కేకలు వంద మంది వేస్తారు. అవన్నీ వేస్తారా హెడ్డింగ్లు?
హ్మ్.
వెయ్యరే. అవన్నిటికీ స్పందిస్తారా చంద్రబాబు గారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
చెయ్యరే. ఆ రోజున ఆయన టాక్టికల్గా మాట్లాడిన మాట ఏంటిది?
హ్మ్. హ్మ్.
ఎవరో అడుగుతారు జనసేనకి పొత్తు పెట్టుకుంటే బాగుంటుంది కదా సార్ అని. నేను పెట్టుకోవాలని ఇదే దానికి వన్ సైడెడ్ అయితే కుదరదు కదా వన్ సైడ్లో అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
వెంటనే పవన్ కళ్యాణ్ గారు బహిరంగ సభ పెట్టేసేసి మేము రెడీ అని చెప్తాడు.
హ్మ్. హ్మ్.
అక్కడే అర్థమైపోయింది పవన్ కళ్యాణ్ ఇక తను సింగిల్గా అయితే తను కూడా గెలవడం కష్టం, అధికారంలోకి రావడం ఇబ్బంది అని గ్రహించి తెలుగుదేశంతో అయితేనే మనం సాధ్యం.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు jagan కి ఒక మీడియా ఉంది, పేపర్ ఉంది, కొంత సోషల్ మీడియా ఉంది.
హ్మ్.
చంద్రబాబుకి అయితే నా అరడజన్ ఛానళ్ళు ఉన్నాయి, ఇదంతా ఉంది, అలాగే బోల్డంత శక్తి ఉంది.
అవును. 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 హ్మ్. మొత్తం మీడియాలన్నీ అటే ఉన్నాయి. హ్మ్. హ్మ్.
ఇక్కడ మనకు వచ్చేటప్పటికి అట్లా లేదు అని డిసైడ్ అయిపోయారు కాబట్టి ఆ టైపులో ఇక ఆయన ఎలాగైనా అంటే ఒక్కసారి గెలిచి చూడాలని కసి పెరిగిపోయింది.
అవును.
ఎందుకంటే వైసీపీ వాళ్ళు ఎప్పటికప్పుడు రెండు చోట్ల ఓడిపోయినాడు, రెండు చోట్ల ఓడిపోయినాడు అనేటటువంటి మాట అంటున్నారు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! అసెంబ్లీలో అడుగుపెట్టలేదు.
దాంతోపాటు లోకేష్కి కూడా అదొక కసిరేగింది, ఫస్ట్ పోటీ చేయడం ఓడిపోవడం అన్నటువంటి.
హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళిద్దరూ కూడా కసిగా ఉన్నారు.
అవును. అవును.
అందుకని నేను కలవడం ముందు ఎట్లయినా సరే jagan ఓడగొట్టాలన్నటువంటి కసితో ఉండటం వలన అప్పుడే ప్రారంభమైంది.
హ్మ్.
దానికి ఒక వేదిక ఇక్కడ ఆ స్టే ఏది జైలుకి వెళ్ళినప్పుడు అన్నటువంటి.
హ్మ్.
పోనీ అక్కడెక్కడన్నా నిలకడగా ఉన్నారా?
ఆ! అవును.
ముందు రోజున హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు రోడ్డు మీద పడుకున్నది ఏంటి? నేను మా ఆఫీస్కి వెళ్తుంటే ఆపారని, అంతేకాని చంద్రబాబుని పరామర్శిస్తానికి వెళ్తుంటే ఆపారనలేదుగా ఆయన.
హ్మ్. అవును.
అప్పుడు లేకపోతే సిఐడి కార్యాలయం
హ్మ్. హ్మ్.